హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనకి ఈ శారీ ఇచ్చారు. దీంతో లాంగ్ ఫ్రాక్ కుట్టమనేసి. చాలా బాగుంది కదా శారీ కలర్ అయితే, నాకైతే బాగా నచ్చింది. ఇదైతే ఫ్రాక్ కుట్టమని చెప్పారండి. కలర్ కాంబినేషన్ చాలా అంటే బాగుంది. ఈ బార్డర్ అనేది ఎలా వస్తుంది అనేది అయితే కటింగ్ చూసేద్దామండి. శారీ రేటు కూడా చాలా బాగుందండి. ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ అయితే టూ హండ్రెడ్కి ఇచ్చారంట ఆఫర్ వల్ల. లాంగ్ ఫ్రాక్ కోసం అయితే తెచ్చుకున్నారు వీళ్ళు దీన్ని.
హలో. అపాక్స్ వద్దులే, ఇంతకుముందు అయ్యే పెట్టింది. ఆడ స్విమ్మింగ్ పూల్ అన్నిటికీ అన్నీ వ్యాక్సిన్లు తెచ్చి అన్నీ పోయే లోపలికి ఆయన కోపం వచ్చి సిమెంటే వాడమంటున్నాడు. సిమెంటే వాడుకోమంటున్నాడు. ఉమ్. ఏదే ఏడ పైన దానికి పెడదాంలే. లే దానికి తెచ్చుకుందాం, నేను తెస్తాను. అది ఏ కలరా? ఉమ్, సరే నేను తీసుకొస్తాను. అంటే ఇప్పుడు టైల్స్ వేసేటప్పుడు కింద ఏరేది వేస్తల్లా? సిమెంటేనా? గోడకి అతికిచ్చేది ఏరేదే? సరే సరే, టూ బై ఫోరే కదా. అపాక్స్ అపాక్సే గ్లోస్ ఏది కావాలా?
శారీ మొత్తం అయితే ఫ్రిల్స్ అనేది చిక్కగా పెట్టి శారీ అంతా ఫ్రాక్ కుట్టేయమన్నారండి.
అపాక్సే గ్లోస్ ఏది మనకు వస్తుందో అంటే.
మనం ఫ్రిల్స్కి ఎంత కావాలో అంత తీసేసుకొని పైన బాడీకి సరిపడే అంత అయితే ఉంచేసుకోవాలి.
సరే నేను తీసుకొస్తాను రోజు. నువ్వు రెడీ చేసేటప్పటికే రెడీ స్టార్ట్ చేసాడా? వేయలే అమౌంట్ నేను తీస్తే ఇంక ఇబ్బందిలే, ఆయన చెప్పినట్టు చెయ్యి. ఆ.
హలో, ఆ, వస్తా, పోయేటప్పుడు లేట్ అవుతుందా? రెండున్నర మూడు లోపల వస్తా. ఉమ్. ఆ, అయిపోద్ది, అయిపోతుంది.
ఆది కోసం ఈ ఫ్రాక్ అయితే ఇచ్చారు. ఈ ఫ్రాక్ ఎంత పొడవు ఉంది అనేది ఇది పై బాడీ సపరేట్గా తీసుకోవాలి. మనకి పావడా పొడవు అనేది ఎంత కావాలి, ఫ్రాక్ పొడవు అనేది
ఎక్కడికి రమ్మని ఏదైనా? ఆ, నేను రావాలి అడిగా, కావాలా?
ఇలా అయితే పెట్టి చూసేసుకోవాలి. ఎక్స్ట్రా అయితే కట్ చేసేసుకోవాలి.
ఎంత ఇమ్మంటావా?
ఈ ఫ్రాక్ ఎక్కువ పొడవు ఉందనేసి కొంచెం అయితే తగ్గించమని చెప్పారు ఫ్రెండ్స్. అందుకని నేను ఈ అంచు భాగం అంతా అయితే తగ్గిస్తున్నాను. ఇక్కడ వరకు అయితే మనకి పొడవు వచ్చింది. ఒక హాఫ్ ఇంచు కుట్లల్లో పెట్టేసుకొని కటింగ్ చేసేసుకుందాం.
ఎర్రగొండలో ఉన్నది. ఉమ్, సరే. ఆ.
ఇదైతే మనకి ఫ్రాక్ పొడవు. ఫ్రాక్ ఫ్రిల్స్ కోసం అయితే త్రీ మీటర్స్ అయితే తీసుకున్నాము.
పైన బాడీకి ఎంత కావాలి అనేది చూసేసి ఎంత కావాలో అంత తీసుకుందాము. అది ఫ్రాక్ అనేది తిప్పించేసుకునేసి మనకి చంకలో నుంచి లూజ్ అయితే చూసుకోవాలి ఫ్రెండ్స్. మనకి లూజ్ అయితే ఎంత ఉంది, కొంచెం కుట్లల్లో పెట్టుకునేదానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకొని కట్ చేసుకుందాం. ఒకవేళ ఎక్కువ క్లాత్ అనేది వద్దు అనుకుంటే స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత అయినా కట్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా క్లాత్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకుంటేనే మంచిది.
వస్తుంది
కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు.
నాకు.
ఇదైతే బాడీ పొడవు, ఇది పొడవు లూజు తీసేసుకున్నాం కదా. ఇక నెక్కు ఎన్ని ఇంచెస్ అనేది పెట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాము.
వచ్చేస్తున్నారా?
ఇలా అయితే మడత వేసేసుకోవాలి. ఫస్ట్ మనము టేప్ కొలతలతోనే చెప్పేస్తున్నాను నేను. చాలా ఈజీ అంటే ఈజీగా అయితే అర్థమైపోతుంది. ఈ కొలతల ప్రకారం అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది గౌన్ అనేది. మెడ అయితే రెండున్నర పెట్టుకునేసి షోల్డర్ మూడు పెట్టుకున్నామంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈజీ కొలతలండి ఇవి. ఈ కొలతల ప్రకారం మీరు కూడా కట్ చేశారంటే ఫ్రాక్ చాలా నీట్గా అయితే వస్తుంది. నెక్ అయితే మనం ఐదు పెట్టుకుంటాము. అది కొంతమంది నెక్ అనేది కొంచెం పెద్దదిగా వేసుకుంటారు, కొంతమంది చిన్నది వేసుకుంటారు. అదైతే మనం వీళ్ళు ఇచ్చిన ఆదిని బట్టి చూసి పెట్టేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా కొలత చూసుకొని అప్పుడు పెట్టుకుందాము.
మామూలుగా
నెక్కు మనకి ఏది కావాలి అంటే అదైతే షేప్ గీసేసుకోవాలి.
బ్యాక్ సైడ్ అయితే రౌండే ఉంది, అందుకనేసి రౌండే తీసేస్తున్నాను. లైనింగ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇక శారీలో వచ్చిన బోర్డర్ని అయితే మనం పైన బాడీకి అనేది పెట్టేసుకుందాం, చాలా బాగుంటుంది. ఈ పళ్ళు అనేది ఒక డిజైన్ వచ్చేలాగా ఇలా చూసుకొని మనకి ఎలా కావాలో అలా అయితే సెట్ చేసేసుకోవచ్చు. ఇలా బాడీకి అయితే మనం కావాల్సిన క్లాత్ని కటింగ్ చేసేసుకున్నాము. దీన్ని స్టిచ్ చేసేటప్పుడు అయితే నెక్ అనేది కట్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, అందుకని నేను నెక్ అయితే కటింగ్ చేయట్లేదు. అది పైన బాడీకి. ఇక హ్యాండ్స్ తీసుకుందాము.
అయితే బొంగరెట్లయితే తీసేసుకుందామండి, చాలా బాగుంటుంది. ఇలా కలర్ వచ్చింది కదా, బాహుబలి హ్యాండ్ తీసుకుంటే బాగుంటుంది దీంతో. ఈ బార్డర్ అనేది డబుల్ స్టెప్ అయితే ఉంది కదా, దీన్ని హ్యాండ్స్కి పట్టీగా అయితే యూస్ చేసేసుకుందాము. బాహుబలి హ్యాండ్స్కి బాగుంటుంది ఇది. ఇవైతే హ్యాండ్స్ అండి. ఇక్కడికి కంప్లీట్ అయిపోయింది ఫ్రాక్ కటింగ్ అనేది. ఇక మనం స్టిచ్చింగ్ అయితే చూసేద్దాం ఎలా చేయాలి అనేది. మొత్తానికి ఫ్రాక్ అయితే ఇలా ఫ్రిల్స్ పెట్టి ఈ మోడల్ అయితే కుట్టాలి. ఇప్పుడు ఇలా థ్రెడ్స్ అనేది ఇవ్వాలి. ఈ థ్రెడ్స్కి ఈ క్లాత్ అనేది ఉంది కదా, ఇదైతే యూస్ చేసేసుకుందాం ఫ్రెండ్స్.